మీ శాలరీస్ ఎంత ఉంటాయమ్మా యూజువల్లీ?
మాది 35 మేడం.
ఈ కేసుని ఏం చేశారు?
ఇవన్నీ కోర్టుకి వెళ్ళినాయి మేడం. రిలీఫ్స్ కోసం కోర్టుకు పంపించింది.
ఇప్పుడు కోర్టుకి వెళ్ళిన తర్వాత మీకు ఇంకా ఎటువంటి డేటా ఉండదా వీళ్ళ తరఫున?
ఉండదు మేడం. కోర్టుకి వెళ్ళిన తర్వాత కోర్టు నుంచి మాకు నోటీసులు వస్తాయి మేడం. రెస్పాండెంట్కి నోటీసులు ఇవ్వమని చెప్పి ఇక్కడ పీఓకే వస్తాయి మేడం నోటీసులు. ఇట్లా వస్తాయి.
ఇప్పుడు ఈ అమ్మాయి విషయంలో ఏం చేశారు మీరు? ఒక ఎగ్జాంపుల్ అడుగుతున్నాను. ఓయ్
రెస్పాండ్ అయింది.
దియా డూవా మేలా? హలో బాబు, మీ పేరు ఏం పెడుతున్నారు?
Tejas Tejas.
బాగుందమ్మా చాలా. స్టార్ట్ అయితే ఇంకా బాగుంది. కిచెన్ నుంచి యాక్సెసా? ఫ్రిడ్జ్ ఇక్కడ వాళ్ళు యూజ్ చేసుకోవచ్చా?
చేసుకుని వెళ్తే వెళ్తే ఇది రెండు కవర్ చేసుకోవాలి.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు నగరం పాలెంలోని మహిళా ప్రాంగణానికి విచ్చేయడం జరిగింది. ఈ మహిళా ప్రాంగణంలో చాలా డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. అందులో ప్రధానంగా one stop centre, domestic violence centre, ఈ శిశు గృహాస్ ఉన్నాయి. అదేవిధంగా కాలేజ్ ఎట్ హోమ్ ఉంది, అండ్ వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్ ఉంది, స్వదార్ హోమ్ ఉంది, అండ్ రీసెంట్గా స్టార్ట్ చేసిన వనితా నివాస్ ఉంది. ఇలాగా ఇన్ని ఉన్నాయి ఇక్కడ కేవలం మహిళల కోసం, చిన్నపిల్లల కోసం, ఇక్కడ మహిళా అభివృద్ధి కోసం, వారి సంక్షేమం కోసం, సెక్యూరిటీ కోసం ఈ మహిళా ప్రాంతం మొత్తం కూడా నిర్వహించబడతా ఉంది. వీటి స్థితిగతులు ఏంటి అని ఒకసారి చూద్దామని రావడం జరిగింది. చాలా చక్కగా మెయింటైన్ అయితే జరుగుతూ ఉంది. కాకపోతే బిల్డింగ్స్ అన్నీ కూడా చాలా పురాతనమైన అవడం వల్ల శిథిలావస్థకు చేరున్నాయి కొన్ని.
వీటన్నిటిని మళ్ళీ పునరుద్ధరించాల్సిన అవసరం ఉంది. ఎందరో ఆడపిల్లలు ఇక్కడ నివాసం ఉంటున్న పరిస్థితి ఏర్పడింది. అలాంటిది వీళ్ళు చక్కగా దానికి కౌన్సిలింగ్ ఇవ్వడము, వాళ్ళ సమస్యల్ని పరిష్కరించే ప్రయత్నం చేయడము, కోర్టుకి డైరెక్ట్ చేయడము, అక్కడి నుంచి వచ్చిన ఆదేశాల మేరకు మళ్ళీ వీళ్ళు ఆ ఆడపిల్లలందరినీ సంరక్షించడం చేస్తూ ఉన్నారు. చాలా బాగుంది. అదేవిధంగా ఈ శిశు గృహాలకు వచ్చాము. చాలామంది చిన్న పిల్లలు, తల్లులు వదిలేసి వెళ్ళిపోయిన పిల్లలందరినీ చూడడం జరిగింది. 6 సంవత్సరాల లోపు ఉన్న పిల్లలందరినీ వీళ్ళు పర్యవేక్షిస్తూ ఉన్నారు. అయితే ఇంతమంది ఉన్నా కూడా మనకు అనేక సమస్యలు ఉండి ఎందరో ఆడపిల్లలు ఇలాగా ఇల్లు లేకుండా ఎన్నో సమస్యలతో ఉన్నా కూడా ఇక్కడ కేవలం 10 నుంచి 15 మంది మాత్రమే ఉంటున్న పరిస్థితి. అంటే ఇక్కడ అవేర్నెస్ లేకపోవడం మాత్రమే ప్రధాన కారణంగా కనిపిస్తూ ఉంది. దీని గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడ అబాండెండ్ ఉమెన్కి చాలా సౌకర్యాలు ఉన్నాయి. దాన్ని తెలుసుకొని ఇక్కడ చక్కగా వచ్చి కౌన్సిలింగ్ తీసుకొని వాళ్ళ సమస్యల పరిష్కారం చేసుకునే ప్రయత్నం చేయాల్సిందిగా నేను కూడా కోరుకుంటూ ఉన్నాను. అండ్ ఏదైతే శిథిలావస్థకు చేరిన బిల్డింగ్స్ ఉన్నాయో వాటన్నిటిని రివైవ్ చేయాల్సిన అవసరం కూడా ఉంది. కేవలం మహిళల కోసం నిర్వహించబడుతున్న ఈ ప్రాంగణం మొత్తం కూడా చాలా చక్కగా మెయింటైన్ చేయాల్సిన అవసరం ఉంది. మరి ఇక్కడ కాంపౌండ్ వాల్స్ లేని పరిస్థితి, అడవిని తలపిస్తున్న ప్రాంగణం ఉన్నది ఇక్కడ. ఇదంతా కూడా మారాల్సిన పరిస్థితి ఉంది. మరి సిబ్బంది కానివ్వండి, ఇటు డిపార్ట్మెంట్ కానివ్వండి, దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి ఇక్కడంతా క్లియరెన్స్ చేయాల్సిన అవసరం ఉంది.